టీ20 ప్రపంచకప్ 2026లో మరొక సంచలనమైన మ్యాచ్ జరిగింది.
Taste Daily. Taste the Daily.
Sri Lanka 8 వికెట్ల తేడాతో ఆస్ట్రేలియాను చిత్తుగా ఓడించింది. ఈ విజయంతో లంక సూపర్-8కు దూసుకెళ్లగా, ఆస్ట్రేలియా కథ ఇప్పుడు ఇతర జట్ల చేతుల్లోకి వెళ్లిపోయింది. తొలుత బ్యాటింగ్ చేసిన ఆస్ట్రేలియా 181 పరుగుల భారీ స్కోరును నమోదు చేసింది. శ్రీలంక ఓపెనర్ పాతుమ్ నిస్సాంక దానికి ఏమాత్రం తగ్గకుండా కేవలం 52 బంతుల్లో 100 పరుగులు పూర్తి చేసి అజేయంగా నిలిచాడు. ఇందులో 10 ఫోర్లు, 5 సిక్స్లు కూడా ఉన్నాయి. మరోవైపు Kusal Mendis కూడా తన వంతు సహకారం అందించాడు. దాంతో శ్రీలంక 18 ఓవర్లలోనే లక్ష్యాన్ని ఛేదించింది. ఆసీస్ బౌలర్లలో స్టోయినిస్ తప్ప మరెవ్వరూ వికెట్ తీయకపోవడం గమనార్హం. జింబాబ్వే చేతిలో పరాజయం పాలైన ఆసీస్ ఇప్పుడు లంక చేతిలో కూడా ఓడిపోవడంతో సూపర్-8 అవకాశాలను చేజార్చుకునేలా కనిపిస్తోంది. ఇప్పటి వరకు జరిగిన 3 మ్యాచుల్లో కేవలం ఒక్క విజయంతో పాయింట్ల పట్టికలో 3వ స్థానంలో ఉంది ఆస్ట్రేలియా. తన తదుపరి మ్యాచ్లో ఆస్ట్రేలియా ఒమాన్ను భారీ తేడాతో ఓడించడమే కాకుండా ఐర్లాండ్తో జరిగే మ్యాచ్లో జింబాబ్వే ఓడిపోవాలని కూడా ప్రార్థించాల్సి ఉంటుంది. ఒకవేళ జింబాబ్వే గెలిస్తే ఆస్ట్రేలియా టోర్నీ నుంచి నిష్క్రమిస్తుంది.
Taste Daily. Taste the Daily.